హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలా పర్ఫెక్ట్‌గా, క్రిస్పీగా అండ్ మంచి కలర్‌లో dosa రావాలంటే దానికి ఏమేం వాడాలి, ఎలా వేయాలి అండ్ ఆ ట్రిక్స్ ఏంటో ఈ వీడియోలో మనం చూసేద్దాం. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ఇలా ఒక్క గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల కొలతతో బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం వాడుతున్నాను. ఆ బియ్యం అయితే టేస్ట్ బాగా వస్తుంది అనిపిస్తుంది. తర్వాత ఒక గుప్పెడు శనగపప్పు అండ్ ఒక స్పూన్, ఫుల్ స్పూన్ ఆఫ్ మెంతులు, వీటిని వేసుకొని ఒక 6 అవర్స్ నానపెట్టాలి. నానపెట్టి తర్వాత మనం మిక్సర్లో కూడా పట్టుకోవచ్చండి. కాకపోతే గ్రైండర్లో అయితే పిండి బాగా ఒదుగుతుంది. అండ్ అలాగే ఒక హాఫ్ కప్పు అటుకులను నానపెట్టి అందులో వేయాలి. అలాగే షుగర్ వేయాలి. ఇందులో మెయిన్ సీక్రెట్ ఏంటంటే షుగర్తో టేస్ట్ చాలా చేంజ్ ఉంటుంది అండ్ మీకు పులిసిపోదు అసలు. ఇలా ఫైన్గా అయిపోయిందంటే సరిపోతుంది, తీసేసుకోవచ్చు. నెక్స్ట్ డేకి ఆ కొలతతో పిండికి నాకు ఇంత వస్తుందండి. పప్పుకి నాకు ఒక దాని ఫుల్ వస్తుంది. అండ్ పిండిని చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయిందో. ఇలా అవ్వాలి అని అంటే వెట్ గ్రైండర్ అయితే చాలా బాగా వస్తుంది. మిక్సర్లో కూడా వస్తుంది కానీ ఇంత పిండి ఒదగదు. సో ఇలా బాగా కలిపేసేసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీ తీసుకొని అందులో సాల్ట్ వేసుకుంటాను. సో that watery వాటరీగా అవ్వదు. నాకు అంత పిండి కరెక్ట్గా 1 వీక్ వస్తుంది పర్ఫెక్ట్గా. అండ్ ఇలా వేసుకోవాలి. కొంచెం వాటర్ కలుపుకొని సాల్ట్ వేసేసుకుంటే ఈ బ్యాటర్ లాగా ఉండాలి. లో ఫ్లేమ్లో ఇలా dosa వేసేసుకొని పైనుంచి నెయ్యి వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఒక్కసారి అయిపోయాక మళ్ళీ టిష్యూతో ప్యాన్ని క్లీన్ చేసుకోవాలి. అండ్లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనం dosa వేయాలి. dosa వేసాక అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా కాల్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కలర్ అయితే చాలా మంచి కలర్ వస్తుంది. అటుకులు వేస్తాం కదా దానితో అండ్ నెయ్యి విత్ షుగర్ వచ్చేసరికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండ్ డే అంటే ఆల్మోస్ట్ 1 వీక్ అయినా సరే మీకు పులుపు అన్న ఫ్లేవరే రాదండి. పిండి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా ఎలా వచ్చింది మీకు పిండి అని. హైదరాబాద్లో అయితే పంచకట్టు dosa తెలుసు కదా, సేమ్ అదే ఫ్లేవర్ ఉంటుంది. ట్రై చేసి చూడండి అండ్ నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.